అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు అడ్వకేట్ రజనీ గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం.
నమస్తే అండి.
ఏపీలో తెనాలిలో నిన్న పోలీసులు మైనార్టీ దళిత యువకుల్ని కూర్చోబెట్టి చితకబాదినటువంటి ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారిన విషయం ఇప్పటికే మీ దృష్టి కూడా వచ్చి ఉంటుంది. అయితే ఈ ఇష్యూ పైన రకరకాల భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. పోలీసులు తమ పైన ఉన్నటువంటి చులకన భావాన్ని పోగొట్టడానికి ఎవరైతే కానిస్టేబుల్ చిరంజీవి అనే వ్యక్తి పైన దాడి చేశారో వారిని మాత్రమే, ఇంతకుముందు కూడా రౌడీ షీటర్లుగా ముద్రింపని వాటిని మాత్రమే ఈ రకంగా ట్రీట్ చేసినట్టు తెలుస్తా ఉంది. అయితే దీనిపైన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన శైలిలో స్పందించడం జరిగింది. ముఖ్యంగా ఈ సంఘటనని మీరు ఎలా చూస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి స్పందన ఏ విధంగా చూస్తున్నారు?
నమస్తే అండి. ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ని పరిరక్షించవలసినటువంటి పోలీసులు వారివి కూడా ప్రాణాలే. మీకు గుర్తుపెట్టుకోండి, గతంలో ఒక డాక్టర్ గారు కరోనా టైంలో నాకు అంటే మాకు మాస్కులు లేకపోతే ఎలాగా, మేము ఒకళ్ళ ప్రాణాలను కాపాడే వాళ్ళం, మావి ప్రాణాలు కాదా? అప్పట్లో N95 మాస్కులు ఏవో ఉండేవండి, అవి చాలా కాస్ట్లీ అన్నమాట.
అవును మేడం, అవును.
తర్వాత అవి రేర్గా దొరుకుతున్నాయి. పాపం వాళ్ళు బాగా అంటే పేషెంట్స్ కి బాగా దగ్గరగా ఉండి ట్రీట్మెంట్ ఇవ్వాలి కదా. సో మనమన్నా బంధువులమన్నా దూరం నుంచి అంతా బాగున్నారా, జాగ్రత్త జాగ్రత్త, ఏం టెన్షన్ పడకంటాం. కానీ డాక్టర్ అలా కాదు, దగ్గరకు వచ్చి ఇంజెక్షన్ చేసి దగ్గరకు వచ్చి చూసి, సో వాళ్ళకి వాళ్ళ ప్రాణాలు రక్షించుకోవడానికి వాళ్ళకి మాస్క్ చాలా అవసరం అని ప్రశ్నించినందుకు, ఎస్ సార్ అని ప్రశ్నించినందుకు ఒక డాక్టర్ గారిని నడి రోడ్డు మీద చొక్కా లేకుండా లాగుతో కూర్చోబెట్టి ఆటోలో తరలించి చుట్టూ దుండగుల్లాగా వ్యాపించినటువంటి పోలీసులు.
అంటే వాళ్ళకి కొంచెం థ్రెట్ ఎక్కువ ఉంటుంది ఆ వైరస్ నుంచి. అవును.
మీకు గుర్తుండా ఉండాలి, ఆ వీడియో ప్లేబ్యాక్ చేయండి.
అవునవును.
గత ముఖ్యమంత్రి గారు చూస్తారు. ప్రాణాలు కాపాడే డాక్టర్ని మోకాళ్ల మీద చొక్కాలు లేకుండా నడి రోడ్డు మీద కూర్చోబెట్టి చుట్టూ పోలీసులు చుట్టుముట్టించినటువంటి గత ముఖ్యమంత్రి గారు ఇప్పుడు వీరు గంజాయి సేవించినటువంటి దుండగులు. వీరు అదే టైంలో ఒక కానిస్టేబుల్ చిరంజీవి గారు కాబట్టి వారి ప్రాణాలు కవుల నుంచి, అదే ఒక పెళ్లిగాని పిల్ల, అదే ఒక చిన్న పిల్ల, అదే ఒక వివాహిత, అదే ఒక వృద్ధురాలైతే ఆన్ స్పాట్ లో ఈ గంజాయి సేవించిన వాళ్ళ దెబ్బకి చచ్చిపోయి ఉండేది. సో ఇలాంటి మారణ హోమం చేసేటటువంటి ఇలాంటి దుండగులకి నడి రోడ్డు మీద చర్య తీసుకున్న తప్పులేదు, కానీ ప్రాణాలను కాపాడిన డాక్టర్ ప్రశ్నించినందుకు ఒక దళితుడని కూడా చూడకుండా తమరు నడి రోడ్డు మీద కూర్చోబెట్టిన దృశ్యం మాకు గుర్తుంది, మాకు గుర్తుంది.
అదే పార్టీ మీద అభిమానం ఎంతలా ఉంటుందంటే తెలుగుదేశం కార్యకర్తలకి పసుపు కలర్ టీ షర్ట్లు వేసుకొని సైకిల్ మీద పాదయాత్ర చేస్తున్న వాళ్ళని చొక్కాలు ఇప్పించి చేతిలో పెట్టి నడి రోడ్డు మీద కూర్చోబెట్టిన దృశ్యం మాకు గుర్తుంది. వాళ్ళని దుండగులు కాదు, వాళ్ళని చొక్కాలు ఇప్పించి రోడ్డు మీద నుంచోబెట్టడానికి. పాపం కదా. హారన్ కొట్టాడని ఆర్టీసీ డ్రైవర్ని నడి రోడ్డు మీద కుళ్ళబొడుస్తూ ఆ వీడియో పబ్లిక్ లో వదిలేరు చూడండి, మేమేమైనా చేయగలమని. అది దారుణం. ఇలాగ సొసైటీకి మంచి చేసే వాళ్ళని, డాక్టర్లని, పాపం ఆర్టీసీ డ్రైవర్లని, లేకపోతే పాపం తెలుగుదేశం అభిమాన కార్యకర్తల్ని, సమాజాన్ని ఇబ్బంది పెట్టిన మీలాంటి వారు ఈరోజు ఒక పోలీసు వారు ఒక దుండగులని, ఒక గంజాయి సేవించిన వారిని, గతంలో ఎన్నో కేసుల్లో ముద్దాయిగా ఉన్న రౌడీ షీటర్లని మీరు పోలీసు వాడి మీద చెయ్యేస్తారా? సాధారణ పౌరులను ఇబ్బంది పెడతారా? మీరు గంజాయి సేవించి మారణ హోమాలు చేస్తారా అంటూ కుళ్ళబడవడంలో కొద్దో గొప్ప తప్పున్నా తప్పు లేకపోయినా అది సామాజిక ధర్మమేమో. కానీ మీరు చేసిన దానికంటే 100 రెట్లు ఇది కరెక్ట్ అయింది. మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి. ఎందుకంటే చాలా దారుణం అండి. అసలు గతంలో ప్రశ్నించాలంటే భయం వేసేది. ఇప్పుడు పోలీసు సప్త సముద్రాలు దాటిస్తా, అక్కడి నుంచి లాక్కొస్తా, రిటైర్ అయినా వదలను, మీకు బట్టలు ఎప్పదీస్తా అన్నటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారి కంటే పోలీసోడి కాలర్ పట్టుకొని ఒక రౌడీ షీటర్ అతని మీద దాడి చేస్తే దానికి రిప్లై ఇలా ఇవ్వడంలో తప్పు లేదేమోనండి, తప్పు లేదేమో, I don't know, తప్పు లేదేమో. కానీ మీ అంత అరాచకం లేదండి బాబు. దళితుల అంటే గంజాయి సేవించి బ్లేడ్ బ్యాచ్ దళితుల, రౌడీ షీటర్లు దళితుల. అర్రే తప్పు చేసినోడికి కులం ఏంటి, మతం ఏంటి, పార్టీ ఏంటి? నీ సహాయుడైన డాక్టర్ ఒక ప్రశ్నించినందుకు కనీసం దళితుడు ఎంతో కష్టపడి పగలు రాత్రి చదివి ఒక డాక్టర్ వృత్తిలోకి వచ్చినాడే అని కనీస జాలి లేకుండా నడ్డి రోడ్డు మీద, ఏమ్మా నడ్డి రోడ్డు మీద చొక్కా లేకుండా నిక్కరతో కూర్చోబెడతారా డాక్టర్ని? పాపం కదా ఆ తల్లి ఈ రోజుకి పోరాటం చేయట్లే. అనంతబాబు, ఇంకా అసలు అనంతబాబు అయితే దళితుడు అయినటువంటి సుబ్రహ్మణ్యాన్ని చంపి స్విగ్గీ డోర్ డెలివరీ చేసినట్టు చేసిన వాడికి తప్పట్లు కొట్టి అతనికి ఎమ్మెల్సీ టికెట్, అతనికి తగ్గ హోదా, అతని స్వయాన అతని చేతుల మీదుగా మా విజయవాడలోని అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడంలో అతని పాత్ర. ఇది మీరు దళితులకు ఇచ్చేటటువంటి మర్యాద. మళ్ళీ మీరు కూడా రౌడీ షీటర్లో దళితులు ఉన్నారంటారా? తప్పు చేసినోడికి కులం ఏంటి, మతం ఏంటండి, పార్టీ ఏంటండి? రాజ్యాంగంలో వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వమని ఉంది కానీ తప్పు చేస్తే వదిలేయమని చట్టంలో లేదండి. వాళ్ళు కష్టపడి చదువుకుంటే వాళ్ళకి 70-80 రాకపోయినా పర్లేదు, 60 వచ్చినా చాలు, మా బిడ్డలు కష్టపడ్డారు, మీతో సమానంగా సరి సమానంగా అంటూ రిజర్వేషన్ ఇచ్చారు అంబేద్కర్ గారు.
ఖచ్చితంగా.
అంతేగాని అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఆయన ఒక్కడే రాయలేదండి, చాలా మంది రాశారు. దాంట్లో ఉన్నటువంటి క్లాసులో నేరగాడైనప్పటికీ దళితుడిని వదిలేయండి, నేరగాడైనప్పటికీ ఆడబిడ్డలను వదిలేయండి, అలా ఏం లేదండి. Right to equality.
ఆర్టికల్ 14 రాజ్యాంగం ఇచ్చినటువంటి అద్భుతమైన హక్కు. ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ఇదే వెసులుబాటు. కోర్టులకి రావాల్సిందే, చట్టాలను గౌరవించాల్సిందే, శిక్షలు అందరికీ సరి సమానం. సో ఇటువంటి విషయాల్లో తెనాలిలో జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, దుండగులకి ఎక్కడెక్కడుండే రౌడీ షీటర్లకి వెన్నులో వణుకు పుట్టింది. దెబ్బలు ఎలా ఉంటాయా? కొమరం భీముడు టైటిల్స్ అని చూపించినారా పోలీసోడు? తప్పు చేస్తే ఇలాగే ఉంటుందా? అర్రే, ఆ సౌదీలో అయితే నడి రోడ్డు మీద షూట్ చేసి పడేస్తారు. సౌదీ చట్టాలు అంత బలంగా ఉన్నాయి, మన చట్టాలు ఇంత బలహీనంగా ఉన్నాయి. కాబట్టి ఈ రోజు రాజకీయ నాయకులు, తప్పు చేసిన వాళ్ళు, రౌడీ షీటర్లు, కబ్జాదారులు, ల్యాండ్ శాండ్ వైన్ అని పంచుకున్న వాళ్ళు అందరూ తప్పించుకుంటున్నారు. అదే నాడి రోడ్డు మీద అందరూ చూస్తుండగానే శిక్ష అంటే గజ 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 చూస్తునే వాళ్ళకి భయం కలిగేది. సో ఈ ఇన్సిడెంట్ తర్వాత ఆల్మోస్ట్ అండి మా గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో చాలా మంది రౌడీ షీటర్లు, దుండగులు కూడా వెన్నులో వణుకు పుట్టిందన్న విషయం అయితే బయటికి తెలిసిందండి.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఆ యువకుల గురించి మాత్రమే ప్రస్తావించడం, ఎవరైతే ఆ యువకులు ఎవరి మీదైతే దాడి చేశారో వాళ్ళు పోలీస్ అధికారి అయి ఉండటం, ముఖ్యంగా కానిస్టేబుల్ చిరంజీవి గారి గురించి ఒక మాట కూడా మాట్లాడకపోవటాన్ని ఎలా చూడాలి మేడం?
సార్, సెక్షన్ 353 అంటే పోలీసులు చేస్తున్న విధులకి ఆటంకపరిస్తే నాన్ బెయిలబుల్ అఫెన్స్, బెయిల్ కూడా రాదు. అంటే వారి విధిని వారిని ధైర్యంగా నిర్వర్తించనివ్వండి, విధి నిర్వహించేటప్పుడు అతనికి స్వేచ్ఛని కల్పించండి, అతని అధికారాలను అతన్ని వాడుకోనివ్వండి, మీరెవరు మధ్యలో, మీరెవరు మధ్యలో అని ఒక మెసేజ్ ఇచ్చినటువంటి సెక్షన్ 353. మరి వీరెవరు మధ్యలో? ఇప్పుడు ఒక కానిస్టేబుల్ ని ఈ రోజు రౌడీ షీటర్లు పట్టుకొని తెస్తుండగానో లేదనో ఒక అరాచకం చేస్తున్నప్పుడు ప్రశ్నిస్తున్నప్పుడే ఊడ్రా నువ్వు, ఊడ్రా నువ్వు, మేమెవరమో తెలుసా, లేకపోతే మా మీద దాడి చేస్తే మేము ఎస్సీ ఎస్టీ కేసు పెడతాం తెలుసా అని మొరిగారు అనుకోండి, తప్పు చేసిన వాడికి తాట తీస్తారంట. ఏ తప్పు లేకుండా నిజాయితీగా కులం పేరు పెడితే తిడితే తప్పు. అంతేగాని మీరు భయభ్రాంతులు గురి చేయడానికి అవతలి వారిని ఇలాంటి ఆరోపణలు చేస్తే అది ఎంతవరకు కరెక్ట్ అండి? అది ఎంతవరకు కరెక్ట్? ఈరోజు మీరు కానిస్టేబుల్ కూడా అలాగే బెదిరించారా? పాపం అలాగే బెదిరించిన అవన్నీ మాకు తెలియదు, కానీ ముందు మీరు స్టేషన్కి సరెండర్ అవ్వండి అంటే నువ్వెవడరా మమ్మల్ని టచ్ చేయడానికి, టచ్ చేసి చూడు, నా కార్ని టచ్ చేస్తారా అన్నటువంటి విడదల రజనీ గారు, వీరందరూ వారి అరెస్ట్ మూమెంట్ వచ్చినప్పటికి కులం కార్డు వాడేస్తారండి.
రైట్.
మేము బీసీలం కదా, బీసీలు రాజకీయంగా ఎదగనివ్వరా? అదేంటది, ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు నేను కాపింటి కోడల్ని, కాపు ఓట్లు కావాలన్నారే, ఇప్పుడేంటి మరి బీసీలు అంటున్నారు? అలాగే జోగి రమేష్ గారు మంత్రి కావాల్సిన వచ్చిన మా బీసీలకు మంత్రి ఇవ్వండి, మంత్రి ఇవ్వండి అంటూ తెచ్చుకున్నారు. ఈ రోజు తప్పు చేసి అగ్రిగోల్డ్ భూముల్లో దొరికినప్పుడు నేను బీసీని కదా అంటున్నాడు.
రైట్.
సో ఇట్లాగా తప్పు చేసినోడికి కులం ఏంటి, పార్టీ ఏంటి, మతం ఏంటి, ఎత్తి లోపలేక. సో ఇటువంటి అరాచకాలలో దళితులకి ఎక్కడ హక్కులు కావాలో అక్కడ హక్కులు ఇస్తుంది, ఎక్కడ అధికారాలు కావాలో అక్కడ అధికారాలు ఇస్తుంది. కానీ ఈ మాదిరిగా తప్పు చేసిన వారు ఈ టైంలో ఈ సిచ్యువేషన్ లో కులం కార్డు వాడితే అది చట్ట విరుద్ధం. రైట్ టు ఈక్వాలిటీ ప్రకారం తప్పు చేసిన వారు ఎంతటి వారైనా, వారు రాజకీయ నాయకులైనా, లేకపోతే వారు బాగా డబ్బున్న వారైనా, వారు సాధారణ పౌరులైనా, వారు దళితులైనా, వారు ఆడవాళ్ళైనా, మగవాళ్ళైనా, అటు ఇటు కాని వాళ్ళైనా రైట్ టు ఈక్వాలిటీ ఉంది కాబట్టి సో చట్టం అందరికీ సమానం అండి.
Right. Right. Thank you so much madam. Thank you so much for your valuable time.
నమస్తే.
Thank you.